నీ వెనకాల దేవుడు లేడా? నన్ను కన్న దేవుడు నిన్ను కనలేదా? నన్ను సృష్టించిన దేవుడు నిన్ను సృష్టించలేదా? చెప్పు. ప్రతి వాడి పుట్టుక వెనక దేవుని యొక్క ఉద్దేశం ఉంది. ప్రతి వాడి యొక్క పెంపకములో దేవుని యొక్క ఆలోచన ఉన్నది. చిన్నప్పుడు చచ్చిపోవాలి మోషే, చంపకుండా ఆపిచ్చాడు వాళ్ళ అమ్మకు తలంపునిచ్చి. నీకు జబ్బులు వచ్చాయేమో, నిన్ను అమ్మ నాన్న మర్చిపోయారేమో, నీకు యాక్సిడెంట్ అవ్వాల్సిందేమో, ఎందుకు అవ్వలేదు? ఎందుకు చచ్చిపోలేదు? ఎందుకు ఇంకా బతుకున్నావు ఈరోజు? దేవుడు వెనకాల లేడా? చాలా సులభంగా అర్థమయ్యేది ఏంటంటే, తప్పు చేస్తే సరిదిద్దడానికి దేవుడు చేసేటువంటిది శ్రమ. దేవుడు తప్పు చేస్తే క్రమబద్ధం చేయడానికి, క్రమశిక్షణలో తీసుకురావడానికి. దేవుడు శిక్షించడం అనేది నెగిటివ్ కదా రేయ్! అది కాదు దేవుడి యొక్క పద్ధతి. దేవుడి యొక్క పద్ధతి ఏంటంటే, నువ్వు తప్పు దోవలు వెళ్తున్నావు, ఇటు కొడితే సెంటర్లోకి వస్తావు, ఇటు కొడితే సెంటర్లోకి వస్తావు. దావీదు పాపం చేశాడు, దేవుడు కొడితే మళ్ళీ సెంటర్లోకి వచ్చాడు. సంసోను తప్పు చేశాడు, దేవుడు కొడితే మళ్ళీ సెంటర్లోకి వచ్చాడు. నువ్వు తప్పు చేశావేమో, అందుకే కొట్టాడేమో దేవుడు నిన్ను. నువ్వు తప్పు చేసావేమో, అందుకే నీకు శ్రమ వచ్చిందేమో. అయితే తప్పు చేసినప్పుడు శ్రమ వస్తే, జాగ్రత్త వినండి, తప్పు చేసినప్పుడు శ్రమ వస్తే దేవుణ్ణి కోరాల్సిందేంటి? దేవుణ్ణి కోరాల్సింది ఒకటే, కనికరము. ఏం కోరాలి? దావీదు కనికరాన్ని కోరా.